254 పనులు, 40 కోట్ల పనులు నెల 15 రోజుల.
కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ప్రెస్ మీట్ల ఏమని విమర్శిస్తున్నారంటే, మరి మున్సిపల్ పాలకవర్గం అవినీతికి తోడ్పడ్డది, మరి అవినీతిలో నడుస్తుంది, మరి జనరల్ ఫండ్ నిధులన్నీ ఎటు పోతున్నాయి, మరి పాలకవర్గం ఏం చేస్తుందని మరి కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతుర్రు.
అన్న కొంచెం.
మరి కాంగ్రెస్ నాయకులు మాట్లాడే నాయకులు కూడా ఇంతకుముందు మున్సిపల్ పాలకవర్గంలో పనిచేసిన నాయకులే ఉన్నారు కాబట్టి మరి మున్సిపల్ ఎలా ఉంది, మీకు అవగాహన ఉందా లేదా? మరి మనకు టౌను విలీన గ్రామాలతోటి టౌను మరి ఎలా నడుస్తుంది మన టౌన్లో, మరి మన పారిశుద్ధ కార్మికులు మరి ఎంతమంది పని చేస్తుర్రు, మనకు ఎలా ఆదాయం వస్తుంది, మరి ఖర్చు ఎంత ఉంది, అవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు ఆదాయం వచ్చేది 80% అయితే ఖర్చు అనేది 1,30,00,000 ఖర్చు కూడా అవుతుంది. ఎందుకంటే వర్కర్ల సాలరీతోటి. మరి ఇవన్నీ తెలుసు కూడా మీరు మున్సిపాలిటీలో అవినీతి జరుగుతుంది, పాలకవర్గము పారదర్శకంగా పనిచేస్తలేదని కూడా అనడం జరుగుతుంది. మరి మా మున్సిపల్ అవినీతి మేము బహిరంగంగా చర్చ పెడదాం రండి, మరి మీరు అనేటోళ్ళందరూ రండి, మేము కూడా సిద్ధము, మీరు రండి మేము వస్తాము. ఎందుకంటే మన ప్రెస్ మిత్రుల ముంగటే చెప్తున్నాము, ప్రెస్ వాళ్ళు కూడా అందరి సమక్షంలో మనము బహిరంగంగా చర్చ పెట్టుకొని మరి ఏడా అవినీతి జరిగింది, ఏమైంది, మరి ఎన్ని నిధులు వచ్చినాయి, ఏ ప్రభుత్వం ఎన్ని నిధులు ఇచ్చింది, ఏ ప్రభుత్వము ఏ గౌరవ మంత్రి మాజీ మంత్రి వర్యులు మన టౌను డెవలప్కు ఎలా సహకరించిండు, అవన్నీ కూడా చర్చించుకుంటేనే బాగుంటుందని మా మున్సిపల్ పాలకవర్గ పక్షాన నేను అడుగుతున్నాను.
ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారములు. నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు సిరిసిల్ల పట్టణ అభివృద్ధి పైన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారు. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా రద్దు చేసిందనే విషయాన్ని మీకు సవివరణంగా చేస్తున్నాం. ఇలా సిరిసిల్ల పట్టణాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసేలో భాగంగా లింక్ రోడ్డు నుంచి వెళ్ళి సిరిసిల్ల నడిబొడ్డునకు వచ్చే విధంగా సీసీ రోడ్లు మరియు డ్రైనేజీ మరియు శివారు ప్రాంతాల అభివృద్ధి మరియు పట్టణంలో మౌలిక వసతుల గురించి సుమారు 254 పనులకు సంబంధించిన 40 కోట్ల రూపాయలను గౌరవనీయులు కేటీఆర్ గారు సిరిసిల్ల పట్టణానికి మంజూరు చేసినారు. ఆ పనుల ప్రక్రియ లోపల సుమారు 18/7/2023 నాడు జీవో వచ్చింది. ఈ అన్ని వార్డుల అంటే 39 వార్డులలో పనులు సేకరణ చేసి ఎస్టిమేషన్ వేసి కలెక్టర్ గారి ఆమోదం కొరకు 1వ తారీఖు 9వ నెల పంపడం జరిగింది. వాటిని ఆమోదించుకొని 5వ తారీఖు నాడు తీసుకురావడం జరిగింది. అలాగే ఈఎన్సి ప్రక్రియకు టెక్నికల్ శాంక్షన్ కొరకు 10వ తారీఖు 9వ నెల పంపడం జరిగింది. హైదరాబాద్లోని ఇంజనీర్ అధికారులకు సాంకేతిక మంజూరు కూడా పంపి 25వ తారీఖు నాడు 9వ నెల వచ్చింది. టెండర్లు పిలిచిన డేటు 25వ తారీఖు 9వ నెల, అదే రోజు పంపించినాము. టెండర్లు వేయుటకు చివరి తేదీ 10వ తారీఖు 10వ నెల జరిగింది. అప్పుడు టెండర్లు వేసిన క్రమం లోపల తెరిచే సమయానికే ఒక సుమారు ఒక 25 రోజులు పడుతుంది. ఆ 25 రోజులలోనే మనకు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. దానివల్ల టెండర్ ఓపెన్ కాలేదు. ఎలక్షన్ కోడ్ అయిపోయిన మరునాడు టెండర్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి ఇద్దరు పార్టిసిపేట్ చేసిండ్రు. దానిలో ఎవరు తక్కువ కోట్ చేస్తే వాళ్ళకి వచ్చింది. ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంటు రాగానే ఫస్ట్ పనిచేసింది ఈ 40 కోట్లు టెండర్ అయిన పనులను నిలుపుదల చేసింది. అలాగే టెండర్ కాని పని కూడా ఒక 15 కోట్ల రూపాయల పనిని నిలుపుదల చేసింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారం రాగానే సిరిసిల్లాకు సుమారు 55 కోట్లకు సంబంధించిన అభివృద్ధి పనులు నిలిపివేయడం జరిగింది. ఇవాళ వాళ్ళు ఏమంటారు, మా పట్టణానికి సుమారు 2 కోట్ల రూపాయలు తీసుకొచ్చినామని నిన్న ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఇలా 55 కోట్ల రూపాయల పనులను రద్దు చేసే క్రమాన్ని చూసి ఇలా 2 కోట్లు తీసుకొస్తే అది ఏ మూలకు సరిపోతుంది? ఇవాళ మళ్ళీ వాళ్ళే విమర్శ చేస్తాను, సిరిసిల్ల పట్టణాన్ని మరి మొదలు ఈ ప్రక్రియ చేయలేకపోయినామని. అంటే వారికి ఈ గవర్నమెంట్కు సంబంధించిన టెక్నికల్ శాంక్షన్ టెండర్ ప్రక్రియ జరగడానికే సుమారు 2 నెలల పైన కాలం పడుతుంది. ఆ విషయం ఫస్ట్ మీరు తెలుసుకోవాలి విమర్శ చేసే ముందు. అలాగే సిరిసిల్ల పట్టణానికి కేటీఆర్ గారు మరి మా చైర్పర్సన్ గారు మా కౌన్సిల్ సభ్యులు సమగ్రంగా సుమారు 10 సంవత్సరాల సంధి కట్టుబడి ఉండి ఇలా ఎట్లుండే సిరిసిల్లను ఎలా జరిగిందో ప్రజలందరూ చూస్తారు. ఇలా పని చేయడానికి ఎలా ముందుకు వచ్చినామో, పనిని ఆపడానికి మీరు ఎలా ముందుకు వచ్చినారో మీకు ప్రజలకు వివరించడానికి కొరకు మాత్రమే ఇలా ప్రెస్ మీట్ చేయడం జరిగింది. అలాగే ఇలా మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మా పట్టణానికి అభివృద్ధి కొరకు పూర్తి స్థాయిలో ఆయన అంకిత భావంతో ఉన్నారు. అలాగే మీరు మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకంటే ఎక్కువ కూడా అభివృద్ధి చేసి సుమారు ఇప్పుడు 55 కోట్ల రూపాయల వర్క్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఫస్ట్ మంజూరు చేయించండి, దాన్ని అడ్డుకోకుండా చూడండి. దాని ద్వారా మీరు పట్టణ ప్రజలుగా మీకు ఇచ్చే గౌరవం మేము కంపల్సరిగా ఇస్తాం. అలాగే ఈ 55 కోట్లు కాక ఇంకా ఏది తీసుకొచ్చినా కూడా ఇలా ప్రజలు హర్షిస్తారు. మేము ప్రజలు హర్షించే పనులే చేస్తాం తప్ప ఎప్పుడు కూడా ప్రజలకు ఇబ్బంది కలిగే పని చేయలేదని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకురాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని విమర్శించడం జరిగింది. మున్సిపల్లో అవినీతి జరుగుతుందని, 40 కోట్లు వస్తే కూడా అవి వర్కులు చేసుకోలేదని లెక్కలు చెప్పమని మరి అడగడం జరిగింది. ఇంతకుముందే మా వీసీ గారు వివరణ ఇవ్వడం జరిగింది. ఏ డేట్కు జీవో వచ్చింది, ఏ డేట్కు వర్క్ ఆర్డర్ వచ్చింది, ఎప్పుడు టెండర్ పిలిచినాము, అవన్నీ చెప్పడం జరిగింది. ఇంతకుముందు టౌన్ చిన్నగా ఉండేది, ఇప్పుడు 7 గ్రామాలు విలీనమైనవి మన టౌన్లో, సిరిసిల్ల టౌన్ 39 వార్డుల నుంచి ఈ వర్క్లో ఎస్టిమేషన్ వేసేసరికి 254 పైచిలుకు వర్కులు అంత తొందరగా కంప్లీట్ కావాలంటే కావు. అయినప్పటికీ కూడా మేము పారదర్శకంగా మరియు చురుకుదనంగా కౌన్సిలర్లు ఇవ్వడం జరిగింది. ఆ వర్కులు జాప్యం వల్ల కొంచెం లేటుగా అయింది. మేము టెండర్ పిలిచి టెండర్ అయ్యేసరికి ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. కొబ్బరికాయ కొట్టుకుందాం అనేసరికి ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది కాబట్టి జాప్యం జరిగింది. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా మాట్లాడారు. గ్రీనర్లో భాగంగా వాళ్ళకు జీతాలు ఇవ్వడం లేదని, వైకుంఠ ధామాల్లో కూడా జీతాలు ఇవ్వడం లేదని, అవి మేము ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది. ఏజెన్సీ వాళ్ళు చెల్లించాలి. మేము మా దృష్టికి ఇంతకుముందే రావడం జరిగింది, వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది. ఏజెన్సీ వాళ్ళని పిలిచి మేము మాట్లాడతాం, వాళ్ళ జీతాలు వచ్చే విధంగా స్పందిస్తాం. దాన్ని కూడా విమర్శలాగా తీసుకొని అయ్యా ఎమ్మెల్యే గారు, కేటీఆర్ గారు అని సార్ని అనడం మీకు తెలియదా, మా సార్ ఏం చేసిండ్రు, మా శాసనసభ్యులు కేటీ రామారావు గారు ఎంత డెవలప్ చేసిర్రు సిరిసిల్ల మీకు తెలియదా, ఎన్ని పార్కులు ఇంతకుముందు ఇవన్నీ ఉండేనా, గత కౌన్సిలర్గా మీరు కూడా పనిచేశారు, మీరు కూడా చూశారు ఎంత డెవలప్ అయింది సిరిసిల్ల అనేది. వాటన్నింటిని కూడా డెవలప్మెంట్ చేస్తూ వాటికి జీతాలు చెల్లిస్తూ స్టాఫ్ కూడా పెరగడం జరిగింది. కాబట్టి మేము ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు చెల్లించాలి, దానివల్ల కొద్దిగా జాప్యం జరిగింది. మాకు ఇంతకుముందు మాకు దృష్టికి వచ్చింది, మేము కూడా మాట్లాడడం జరుగుతుంది, వాళ్ళకు జీతాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు ప్రతి దాన్ని విమర్శగా తీసుకొని ప్రతి దాన్ని వేరే కోణంలో చూస్తున్నారు. మీరైనా ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీరైనా కూడా ప్రజల డెవలప్మెంట్కు సహకరించండి, మా మున్సిపల్ డెవలప్మెంట్కు సహకరించండి. మీరైనా మేమైనా ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి. కాబట్టి ఒకరినొకరు విమర్శించుకుంటూ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టుకోవడం సమంజసం కాదు. ఎందుకంటే ఇంకొక నాయకురాలు మాట్లాడుతూ మమ్మల్ని ప్రజాభవన్ ముందు తీసుకెళ్ళి దీక్ష ధర్నా చేపిస్తామని చెప్తుంది. ధర్నాలు చేసుకుంటూ రాస్తారోకోలు చేసుకుంటూ గొడవ పెట్టుకోవాల్సిన సమయం కాదు. మాకున్నది ఒక సంవత్సర కాలం పీరియడ్. ఈ సంవత్సరంలో మా వంతు ఎంతవరకు అయితే అంతవరకు కూడా మేము సిరిసిల్ల డెవలప్మెంట్కు మా చైర్పర్సన్ గారి అధ్యక్షతన, మా వైస్ చైర్మన్ గారి అధ్యక్షతన, మా కౌన్సిల్ల సహకారంతో మేము సిరిసిల్ల డెవలప్మెంట్కే సహకరిస్తాము. మీరు వీలైతే మాకు సహాయ సహకారాలు అందించండి. ఇంతకుముందు నిన్న చెప్పారు 40 కోట్లు శాంక్షన్ అయిందని. ఎన్ని కోట్లు తీస్తే మా మంత్రి గౌరవ మాజీ మంత్రి గారు శాసనసభ్యులు కేటీఆర్ గారు ఎన్ని కోట్ల నిధులు ఇస్తే ఇవాళ సిరిసిల్లలో ఇన్ని వైకుంఠ ధామాలు అయినాయి, ఇన్ని పార్కులు అయినాయి, బతుకమ్మ ఘాట్ అయింది, ఎన్ని కాలేజీలు అయినాయి, ఎంత డెవలప్ అయింది మీరు కూడా చూశారు. మేము మా గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మేము ప్రతిపక్షాలని అది అని చూడకుండా మేము మా వార్డుకు తక్కువ ఫండ్స్ పెట్టుకొని వేరే వార్డ్స్కి ఎక్కువ ఫండ్స్ ఇవ్వమని మా శాసనసభ్యులు కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. అలాగే డెవలప్ చేసుకున్నాము. మీరు కూడా మంచి సద్బుద్ధితో ఆలోచించి.